మహాశివరాత్రి సందర్భంగా భక్తులతో కిటకిటలాడిన శివాలయాలు. రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం శ్రీరంగపట్నం, కోరుకొండ, గాదరాడ, జంబూపట్నం, కనుపూరు గ్రామాలలో మహాశివరాత్రి సందర్భంగా శివాలయాల్లో తెల్లవారుజాము నుంచి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ ఆలయాల్లో ప్రత్యేక పూజల కోసం, స్వామివారి దర్శనం కోసం వేలాది మంది భక్తులు ఆలయాలకు పోటెత్తారు. స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చిన ప్రతి భక్తునికి గాదరాడ ఓం శివశక్తి పీఠం నందు ప్రత్యేక పూజలు నిర్వహించి గొప్ప అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు శివరాత్రి సందర్భముగా రాజానగరం నియోజకవర్గం మా ఎమ్మెల్యే గారు అయినటువంటి బత్తుల బలరామకృష్ణ గారి దంపతులకు, అలాగే రాజానగరం నియోజకవర్గం నాయకులకు, కార్యకర్తలకు ఈ శివరాత్రి దినమున శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈ శివరాత్రి పర్వదినమున భక్తులు కోకోలలుగా రాజమండ్రి విచ్చేసి కోటిలింగాల రేవులో ఎలాగైతే స్నానాలు చేశారో అలాగే మా రాజానగరం నియోజకవర్గం అంతటా కూడా ప్రతి గ్రామంలోనూ శివాలయాలకు వెళ్ళి భక్తులందరూ ఎంతో విశేషంగా ఆ స్వామివారిని పూజించుకుని ఆశీస్సులు పొందారు. అలాగే ఈ శివరాత్రి సందర్భముగా మా ఎమ్మెల్యే గారైనటువంటి బత్తుల బలరామకృష్ణ గారికి ఆ పరమశివుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి ఆయన ఈ రోజున మా రాజానగరం నియోజకవర్గానికి ఫస్ట్ టైమే 33 కోట్ల రూపాయలను తీసుకొచ్చి రాజానగరం నియోజకవర్గం అభివృద్ధికి ఎంతో తోడ్పడుతూ, ఎలక్షన్ ముందు ఎలాగైతే భార్య బిడ్డలు ఎమ్మెల్యే గారు ఎలాగైతే గ్రామాల్లో తిరుగుతూ మంచి చెడ్డలు తెలుసుకుంటూ పాల్గొన్నారో, అలాగే ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా నిరంతర శ్రమజీవిగా ఎప్పుడు ఎక్కడ అలసట అన్నది లేకుండా అదేవిధంగా ప్రతి గ్రామము పర్యటిస్తూ ప్రతి గ్రామంలోనూ ఎటువంటి పనులు ఉన్నాయి అని రాసుకుంటూ ప్రతి గ్రామానికి ఒక కార్యక్రమాన్ని నిర్వహించుకుని ఆయన కనుసంధంలో పెట్టుకుని ప్రతి గ్రామం మీద దృష్టి పెట్టి ప్రతి గ్రామం అభివృద్ధికి తోడ్పడాలని నిరంతరంగా శ్రమిస్తున్న మా బత్తుల బలరామకృష్ణ గారికి ఎల్లవేళలా ఆ పరమశివుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈ గాడాల గ్రామ ప్రజలు, గాడాల జనసేన కార్యకర్తలు, జనసేన నాయకులు అందరూ కూడా ఆయన్ని ఎప్పుడు కూడా ఎల్లవేళలా భగవంతుడు కాసి కాపాడితే ఆయన ప్రజల తరపున ప్రజలకు అండదండలుగా ఉంటాడని ఆశిస్తున్నాం.
మహాశివరాత్రి మనకి ప్రతి సంవత్సరం కూడా సంవత్సరంలో 12 శివరాత్రులు వస్తాయి. 11 మాస శివరాత్రులు, 12వది మహాశివరాత్రి. ఈ సంవత్సరం ప్రత్యేకించి మన ఈ క్రోధినామ సంవత్సరంలో మాఘమాసంలో వచ్చినటువంటి ఈ మహాత్రయోదశి, ఈవేళ మహాశివరాత్రి. ఈ రోజుకి ఒక ప్రత్యేకమైనటువంటి విశేషం ఉంది. ఈ రోజున 144 సంవత్సరాలకి ఒకసారి జరిగేటటువంటి మహాకుంభమేళ ఈ రోజుతోటి పరిపూర్ణమయ్యి పరిసమాప్తం అవుతుంది. అలాగే ఈ రోజు రాత్రి 12:15 లింగోద్భవకాల సమయంలో 9 గ్రహాలు, నవగ్రహాలు ఒకే రాశిలోకి ఒకే చక్రం మీద పరిభ్రమణిస్తూ ఉంటాయి. అంచేత ఈ సంవత్సరం మనకి చాలా ప్రత్యేకమైనటువంటి మహాశివరాత్రి. 144 సంవత్సరాల తరువాత ఒకసారి వచ్చేటటువంటి మహాశివరాత్రి. ఈ మహాశివరాత్రికి చాలా ప్రత్యేకత ఉంది. అలాగే ఈ లింగోద్భవ కాలంలో సాయంకాలం రాత్రి 10 గంటల దగ్గర నుంచి 1 గంట వరకు ఏకాదశ మహన్యాసపూర్వక రుద్రాభిషేకం జరుగుతుంది. ప్రతి శివాలయంలోనూ ప్రతి దేవాలయంలోనూ కూడా ఈ యొక్క మహాశివరాత్రి ఉత్సవాల్ని ఘనంగా చేస్తూ ఉంటారు. అలాగే ఈ దేవాలయంలో మన జంబూపట్నం దేవాలయంలో వండుకున్నటువంటి బ్రహ్మసూత్ర శివలింగం ఉంది. ఉమాసమేత విశ్వేశ్వర స్వామి వారు ఆయన నామధేయం. రాత్రి అత్యంత వైభవంగా స్వామివారికి విశేషంగా కళ్యాణం చేయడం జరిగింది. అలాగే ఈ రోజు ఉదయం స్వామివారికి ఏకవార అభిషేకాలు చేయడం జరిగింది. ఇప్పటి వరకు భక్తులు పోటెత్తారు, దర్శనం ఇస్తున్నారు. అలాగే ఈ రోజు రాత్రి ఏకాదశి రుద్రాభిషేకం చేయడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు 11:30 దగ్గర నుంచి బ్రహ్మాండమైనటువంటి అన్న సమారాధన ఇక్కడ దేవాలయ ప్రాంగణంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మనం ఎంతో పూర్వజన్మ సుకృతం ఉంటేనే కానీ మనం మహాశివరాత్రి రోజున ఇటువంటి ఏర్పాట్లని కళ్ళారా చూడడం అనేది జరగనటువంటి పని. మనకి పూర్వజన్మ సుకృతం ఉంటేనే ఇటువంటి కార్యక్రమాలని చేయడం కానీ చూడడం కానీ జరుగుతుంది. ఓం నమః శివాయ.